Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపురం గ్రామంలోని ఈ రోజు నుంచి 3 రోజుల పాటు మడేలేశ్వర స్వామి వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు మాజీ సర్పంచ్ బాబు, మాజీ ఉప సర్పంచ్ సురేష్, సంఘం సభ్యులు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొంటారని తెలియజేశారు. రేపు స్వామివారి కళ్యాణం నిర్వహించనున్నట్లు చెప్పారు. గ్రామంలో జాతర నిర్వహించుకోవటం సంతోషంగా ఉందని, భక్తులు ప్రజలు భారీగా తరలి రావాలని కోరారు.
గ్రామంలో శ్రీ మడేలేశ్వర స్వామి వార్షికోత్సవం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు జాతర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మన చిన్నకోడూరు మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
20 నుంచి 23 వరకు శ్రీ మడేలేశ్వర స్వామి రజకులైనటువంటి 60 కుటుంబాలు గ్రామంలో మొదటిగా గుడి ఏర్పాటు చేసుకొని కళ్యాణ ప్రోగ్రాంని పెట్టుకోవడం జరిగింది. ఈ ఇట్టి కార్యక్రమానికి నలుదిక్కుల ఊర్ల నుంచి రజక బంధువులైనటువంటి గ్రామ గ్రామాల నుంచి విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.